హలో హాయ్ అండి, welcome back to Raza properties. ఈరోజు మనకి 1250 SFTతో బిగ్ అపార్ట్మెంట్ 2 BHK flat కేవలం 29 లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో అమ్మకం కలదు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకున్న ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కంకిపాడు క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్. చుట్టూ ఏరియా అంతా చాలా బాగుంది, డీసెంట్ ఏరియా. ఇక్కడ మనకి మూడో ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో 1250 SFTతో ఉన్న అందమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. 44 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు కేవలం 29 లక్షలకు మాత్రమే సేల్కి వచ్చింది. అలాగే కార్ పార్కింగ్ లిఫ్ట్ కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. ఓకే అండి, thank you.